సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ప్రభుత్వంపై ఉద్యోగుల్లో వ్యతిరేకత ఉంది, వారితో మాట్లాడుకోండి. ఎనభై ఏళ్ళు దాటిన వృత్తి మృతి చెందిన ఓటర్లు వివరాలను కూడా సిద్ధం చేసుకోండి. ఉత్తరాంధ్ర ఎమ్మెల్యేలు సమన్వయకర్తలకు వైకాపా అధినాయకత్వం సూచనలు. ప్రభుత్వం పట్ల ఉద్యోగుల వ్యతిరేకత ఉందన్న ఉందన్న నియోజకవర్గాల్లో ఉన్నందున నియోజకవర్గాల్లో స్థానికంగా ఉండే ఉద్యోగులతో ఎక్కడికక్కడ సమావేశాలు నిర్వహించాలి, వారితో మాట్లాడి సమన్వయపరచుకోవాలి అని వైకాపా పెద్దల పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గ వర్గ బాధ్యులకు కూడా సూచిస్తున్నారు. తాడేపల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో ఉత్తరాంధ్ర మూడు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్యేలు నియోజకవర్గాల సభ్యులతో రాష్ట్ర వైకాపా సమన్వయకర్త వైవి సుబ్బారెడ్డి అయితే సమావేశమయ్యారు.
ఎక్కువ కొంచెం పని చేస్తాను, మళ్ళీ మొత్తం చెప్పండి.
సజ్జల రామకృష్ణారెడ్డి కూడా. తర్వాత ముఖ్యంగా తర్వాత ఒక్కొక్క ఒక్కొక్కరితో కూడా మాట్లాడారు.
ఏం కావాలా?
ఈ సందర్భంలో కూడా ఉద్యోగుల అంశాన్ని ప్రస్తావించారు.
లేదంట, అయిపోయింది.
నియోజకవర్గాల వారీగా ఎనభై ఏళ్లకు పైబడిన ఓటర్లు జాబితాలో పేర్లుండి చనిపోయిన వారి పూర్తి వివరాలను సిద్ధం చేసుకోవాలని ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు చెప్పారు.
ఏం కావాలా? ఏం కావాలి? ఏం కావాలి?
ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గాల వారీగా నిధులకు సర్దుబాటు చర్చించేందుకు కూడా వీరైతే అక్కడ చర్చించడం.
ఏం కావాలా?
మొత్తం మీద ఏదైనా సరే రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వ్యతిరేకత అయితే ఉంది కాబట్టి వారిని కలుపుకొని వారితో మీటింగ్లు అయితే పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి.
అడగా ఉన్నాడు ఇలా వస్తున్నారు.
సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
అలా